మార్ట్కి అయితే వెళ్ళాను. సో ఈ ఐటమ్స్ అయితే తీసుకోవడం మర్చిపోయాను. సో ఇంకో మా హస్బెండ్ ఒక ట్వంటీ మినిట్స్లో వచ్చేస్తారు అనగా మా చెల్లికి ఒక్క మాట చెప్పాను, అనవసరంగా మర్చిపోయాను ఐటమ్స్ అని. వెంటనే ఇంకా బ్లింకిట్లో ఆర్డర్ పెట్టేసాము. ట్వంటీ మినిట్స్ లోపే వచ్చేసినాయి, మా హస్బెండ్ రాకముందే వచ్చేసినాయి. అండ్ నేను మర్చిపోయిన ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. మెయిన్ మష్రూమ్స్ ఎంత బాగా వచ్చినాయో. ఇంకా ఎవరెస్ట్కి సంబంధించిన చికెన్ మసాలా, అలాగే మీట్ మసాలా అండ్ కబాబ్ మసాలా అవన్నీ తీసుకున్నమాట. అండ్ చాలా వర్త్గా వచ్చినాయి, బయట ఎలా వచ్చినాయో అలానే వచ్చినాయి. అండ్ చాలా బాగా అనిపించింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ రేట్ విషయం వస్తే కరెక్ట్గా బయట ఎంత దొరుకుతాయో అంతకే ఉన్నాయి. కాకపోతే అంత ఎర్లీగా రావడం అనేది చాలా బాగా అనిపించింది. ఆ ఏరియాలో ఆర్డర్ చేసుకుందామంటే బ్లింకిట్ లొకేషన్ అస్సలు అవ్వదు. అందుకనే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడే ఆర్డర్ చేసేసుకున్నాను. ఎందుకంటే బాగా బాగాలేదు కదా, సో షాప్స్కి వెళ్ళే స్కోప్ ఉండదు నాకు. ఏమైనా చేద్దామన్నా ఐదు రోజుల నుంచి ఫీవర్, సో ఏదో ఈరోజు తగ్గింది అనుకుంటే బాగా ఏడుపు, ఒక పక్క కుక్ చేయనివ్వట్లేదు, మదర్కి కష్టాలు తప్పవు.